కొంత అసంతృప్తి అని. కడప మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయిన కడపలో కూడా తెలుగుదేశం ఎప్పుడూ లేనంత విజయం సాధించినప్పటికీ రావాల్సిన ఐక్యత రాకపోవడం అనేది చంద్రబాబు నాయుడిని ముఖ్యంగా బాగా ఇబ్బంది పెడుతుంది. అందుకని ఆయన ఎక్కువ టైం పార్టీలో కూడా తేవడానికి, సో నేను అనుకుంటాను పార్టీని యూనిఫై చేయటం, కూటమి కూడా కలిసి ఉంటాం. దానికి Satyakumar is brand ambassador from BJP. దీనికి భిన్నంగా ఇంకో వైపున చూస్తే మాధవ్, సత్యకుమార్ కూడా మళ్ళీ ఢిల్లీ వెళ్ళారు అమిత్ షాని తీసుకొని. ఇప్పుడు మీరు అటల్జీ దాన్ని మళ్ళీ ఎక్కువగా జరపడం కూడా అమరావతిలో పెడుతున్నారు దాన్ని. ఇదంతా ఒక రాజకీయం జరుగుతుంది.
Sir రఘురామకు రివర్స్, సునీల్ కుమార్ వర్సెస్ ఆర్ఆర్ఆర్.
రఘురామ కృష్ణరాజు ఆయన ఇప్పుడు మాజీ ఎంపీ, అప్పుడు వైసీపీ, ఆ సమస్యలు, ఆయన కస్టోడియల్ టార్చర్ ఇవన్నీ కూడా జరిగాయి కదా. బట్ అప్పటి నుంచి కూడా ఆయనకు సైడ్ బై సైడ్ ఈ కేసులు కూడా నడుస్తున్నాయి. దీంట్లో ఆయన ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయ్యారు. మనకు తెలుసు అప్పుడు ఎంత ఆయన పెనుగులాడాడు, ఆయన తన సర్వైవల్ ఎలా కాపాడుకున్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా చివరిలో వేరే వాళ్ళని మార్చి మరీ అకామిడేట్ చేసింది ఇదంతా. అయితే అంతకుముందు ఆయన ఎప్పుడు మాట్లాడుతుండేవాళ్ళు, చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టు నిన్న ఆయనకు సంబంధించినటువంటి కీలకమైన ఒక ఉత్తర్వు, ఆ స్టేటస్లో కొంత మార్పు. అదేంటంటే గతంలో ఆయనకు తీసుకున్నటువంటి ఇండ్ హింద్ పవర్, అలాగే ఇండ్ హింద్ ఇన్ఫ్రా, హింద్ ఇండ్ ఇన్ఫ్రా, ఇట్లా రెండు ఇన్ఫ్రా ఒకటి, పవర్ ఒకటి. వీటికి సంబంధించి 912 కోట్లు బ్యాంకుల దగ్గర అప్పు తీసుకొని ఈ అప్పులు మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్గా పెట్టి ఈ ఫిక్స్డ్ డిపాజిట్తో ఇంకో చోట అప్పు తెచ్చుకొని చేశారు అనేది ఆయన మీద ఆరోపణ కేసు. ఈ కేసులో సిబిఐ విచారణ జరుపుతూ ఉంటే సిబిఐ మమ్మల్ని అడగకుండానే విచారణకు వెళ్ళింది, ఎఫ్ఐఆర్ వేసేటప్పుడు మమ్మల్ని విచారించకుండా ఎఫ్ఐఆర్ వేసింది అని ఆయన అభ్యంతరం పెట్టారు. ఒకటి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు చాలామంది ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు, లేకపోతే అనేక మంది మీద అనేకం ఉన్నాయి, అందులో ఈయన మీద కూడా ఉంది. అయితే ఆ కేసులో గట్టిగా మాట్లాడారు కదా. ఇప్పుడు ఈయనకు సంబంధించి సుప్రీంకోర్టు గతంలో తెలంగాణ హైకోర్టు మొదటి స్టే ఇచ్చింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రొసీడ్ అవ్వకుండా. ఆ తర్వాత స్టేను వాళ్ళు వెకేట్ చేశారు. స్టేను వెకేట్ చేస్తే రాజుగారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంతకుముందు ఇచ్చి వెకేట్ చేశారు నాకు అంటే సుప్రీంకోర్టు మళ్ళీ తాత్కాలిక స్టే ఇచ్చింది. ఇది 2022లో జరిగింది. అప్పటి నుంచి అది కొనసాగుతుంది. నిన్న విచారణ తర్వాత సుప్రీంకోర్టు అందులోనూ సాక్షాత్తు సిజేఐ సూర్యకాంత్ ధర్మాసనం ఆ స్టే ఎత్తేసింది.
ఎఫ్ఐఆర్ దశలో మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, మీరు ఏమైనా చెప్పాల్సి ఉంటే కేసుకు సంబంధించి మీరు విచారణ క్రమంలో చెప్పుకోండి అని. ఇప్పుడు సిబిఐ దర్యాప్తు జరపడానికి పూర్తిగా రంగం సిద్ధమైంది. అంటే ఈ 912 కోట్లు దారి మళ్లింపు, ఒక తీసుకోవటం, వాటిని ఒక చోట పెట్టి ఇంకో చోట చూపించటం, ఇవన్నీ అభ్యంతరకరంగా ఉన్నాయి. వీటి మీద సిబిఐ దర్యాప్తు జరిపిన తర్వాత వాళ్ళు ఎంత వేగంగా జరుపుతారు, జరిపి ఎలాంటి నివేదిక ఇస్తారో మనకు తెలియదు. కానీ బట్ అది సిబిఐ కోర్టులోకి అది వచ్చింది. ఖచ్చితంగా సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి సిబిఐ చేయడానికి అవకాశం ఉంది. అందులో సిబిఐ పాత్ర మనకు తెలుసు ఈ రోజుల్లో. అందులో సాక్షాత్ అమిత్ షా హోంమంత్రి, ఆయనకు తనకున్న చనువు, బొమ్మలు ఇవన్నీ మనం చూస్తూ వచ్చాము. కాబట్టి వైసీపీ వాళ్ళనండి, వాళ్ళు మీడియానండి, రఘురామకృష్ణరాజు షాక్ ఇదంతా ఉంది. ఇతరులు కూడా ఇస్తున్నారు. ఒక ఫ్యాక్ట్ కదా అది. షాక్ అంటారా, ఎదురు దెబ్బ అంటారా, రివర్స్ అంటారా అనేది ఎట్లా ఉన్నా కానీ ఈ క్రమంలో హఠాత్తుగా పివి సునీల్ కుమార్ అంతకుముందు ఆయన ఈయన మీద ఆరోపణ చేశారు కదా, నన్ను కస్టడీలో కొట్టారు అది ఇదని. అతనేమో దాన్ని ఖండిస్తున్న, నాకు సంబంధం లేదు, ఆయన ఆ దర్యాప్తులో కూడా నాకేం తెలియదు, పైగా 5 ఏళ్ల తర్వాత ఆ కేసులో ఎవరెవరిని పంపించారు, ఎవరు విచారించారని నేను ఎక్కడ చెప్పను, నాకైతే సంబంధం లేదు అనే వైఖరితో ఆయన ఉన్నట్టున్నాడు. ఈయనేమో దీంతోనే ఉన్నారు. నన్ను సస్పెండ్ చేశారు, నా మీద విచారణ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన మీద విచారణ చేయాలంటే ఆయన కూడా సస్పెండ్ చేయాలి కదా అని ఈయన ఒక ట్వీట్ పెట్టారు సునీల్ కుమార్. సో దాంతో ఇప్పుడు మళ్ళీ I think పొద్దున్నే ఉంది అది రఘురామకృష్ణ ఉంది, ఉన్నాయి అవి వాయిస్లో. ఓకే, ఈయన ముందుకు వచ్చి మళ్ళీ తీవ్ర స్థాయిలో నా కోసమే ఇవ్వలేదు సుప్రీంకోర్టు, ఎఫ్ఐఆర్ దశలో తీసుకోని అవసరం లేదని ఒక జనరల్ ప్రిన్సిపల్ వాళ్ళు చెప్పారు. దాన్ని నాకు ఆపాదించి వాళ్ళ పత్రికలో చాలా ఎక్కువగా రాశారు, వీళ్ళందరూ చేస్తున్నారు అని ఆయన ఒక తీవ్ర స్థాయిలో ఆయన విరుచుకుపడ్డారు. సునీల్ కుమార్ వాదన ఏంటంటే, నేనేం చేశానో లేదో మీ దగ్గర ఏం సాక్ష్యాధారాలు లేవు, సీసీటీవీ ఫుటేజ్ లేదు, విచారణలో కూడా నేనేం చెప్పలేదు, నన్ను ఎవరేం అడగలేదు, ఆ మాటకు వస్తే నన్ను అడగలేదు, అక్కడికి వచ్చావా, మీరు ఉన్నారా లేదా, ఇట్లాంటివి కూడా నన్ను ఎవరు అడగలేదు, మామూలుగా జరుగుతుంది విచారణ. మీరు తీసుకునేది స్పెసిఫిక్గా ఉంది, ఉత్తర్వులు ఉన్నాయి, I mean దానికి సంబంధించిన పత్రాలు ఉన్నాయి, వాటి ఆధారంగా మీ మీద విచారణ జరుగుతుంది, దానికి దీనికి సంబంధం ఏంటని మొత్తానికి ఇది మళ్ళీ ఒక 3 ఏళ్ల తర్వాత సునీల్ కుమార్ వర్సెస్ రఘురామ కృష్ణరాజు అఫైర్ లాగా మారింది. నేను అనుకుంటే ఈయన కూడా ఏమీ తగ్గే రకం కాదు కాబట్టి ఇది బహుశా రాబోయే రోజుల్లో ఇంకా తీవ్రం కావచ్చు. ఒకటి మాత్రం నిజం, రఘురామ కృష్ణరాజు మీద సుప్రీంకోర్టు ఇచ్చిన విషయాన్ని అన్ని మీడియాలు జాతీయ స్థాయి నుంచి రాష్ట్రం వరకు కూడా గుర్తించాయి. కొంతమంది తక్కువ, కొంతమంది ఎక్కువ ఇవ్వచ్చు, కానీ పైగా ఈయన ఒక్కరిదే సమస్య కాదు, సరిలేరుని అదే ఆ సినిమాలాగా సర్కారు వారి పాటల లాగా ఈ బ్యాంక్ దగ్గర నుంచి భారీగా తీసుకొని దారి మళ్ళించటాలు. అయితే ఆయన వాదన ఒకటి ఉంది, ఒకసారి అన్నారు తనే నాతో, ఇది జయలలిత ప్రభుత్వం అప్పుడు ఏదో చేయడం వల్ల వాళ్ళు చెప్పింది వాళ్ళు తీసుకోకపోవడం వల్ల లేదా పక్కదోవ పట్టడం వల్ల కేసు వచ్చింది కాబట్టి నాదేం లేదు. బట్ అవన్నీ ఆయన కోర్టులో చెప్పాల్సిందే. యాజ్ ఆఫ్ now CBI విచారణ ఆయన ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే ఒక ప్రశ్న ఉంది ఇక్కడ, సునీల్ కుమార్ గతంలో కులాలు వీటికి సంబంధించి సామాజిక పొందికలు మాట్లాడినప్పుడు ఆయన మీద చర్య తీసుకోవాలని నేను ఒక లేఖ రాశారు. అదేమి జనరల్ స్టేట్మెంట్, కానీ ఇది స్పెసిఫిక్ కదా. రాజకీయాల్లోకి మీరు ఎందుకు తలదూర్చారు, డిప్యూటీ స్పీకర్ ఉండొచ్చా లేదా అన్నది ఒక సస్పెండెడ్ పోలీస్ ఆఫీసర్కు సంబంధం లేని విషయం కదా అని మళ్ళీ ఈయన కొత్త అభ్యంతరం లేవనెత్తడానికి, బహుశా మళ్ళీ లేఖ రాయడానికి కూడా పూర్తిగా అవకాశం ఇక్కడ ఒకటి కనిపిస్తుంది.
Sir.
We have to watch. కానీ ఎదురు దెబ్బ ఇది తప్పకుండా రాజుగారికి ఇది ప్రస్తుతానికి ఎదురు దెబ్బ కిందే లెక్క. మళ్ళీ కోర్టుకు వెళ్తారు, ఇంకా అందులో పెద్ద ఇదేముంది. కానీ సుప్రీంకోర్టు చెప్పింది కదా, ప్రాసెస్లో ఆయన ఏమైనా అభ్యంతరాలు చెప్పొచ్చు, కానీ in principle you have to abide. Supreme Court is highest court of the land కాబట్టి. కానీ విచారణ జరిపిన తర్వాత అప్పుడు చేయొచ్చు. మీకు I think you got the point.
Sir.
విచారణ క్రమాన్ని మటుకు ఇప్పుడు ఆపలేరు. అది.
Sir, Vivekananda case based legal politics.
Legal politics అంటే చాలా పాలిటిక్స్ ఇప్పుడు కేసులతో ముడిపడి ఉన్నాయి కదా. 2-3 రోజుల్లో నిన్న ముఖ్యంగా చాలా వచ్చాయి. అందులో అతి ముఖ్యమైనది వివేకానంద రెడ్డి హత్య కేసు. సిబిఐ కోర్టులో అలా డాక్టర్ సునీత అడిగినప్పుడు పాక్షికంగా తిరిగి విచారించడానికి సిబిఐకి మేము ఆదేశాలు ఇస్తాము అని చెప్పింది సిబిఐ కోర్టు. పూర్తి తీర్పు నిన్న విడుదలైంది. ఈ తీర్పు విడుదలైన తర్వాత విడుదలైన తీర్పును జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మీడియానేమో భారీగా చెప్తూ ఉంది.